కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ప్రపత్తిమార్గసులభాం ప్రపంచేశ్వరనాయకీం వైకుంఠరాజమహిషీం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఓం శ్రీరంగనాయక్యై నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరంగనాథాయ నమః. கீழ்வானும் வெள்ளென்று எருமை சிறுவீடு மேயுவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்துன்னை கூவுவான் வந்து நின்றோம். கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய்ந்து அருளேலோரெம்பாவாய். கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு. కీழ் వానం తూర్పు వైపు దిక్కున ఆకాశము, వెళ్ళెండ్రు వెళ్ళ ఎండ్రు వెళ్ళవేయటం అంటాం, తెల్లటి రంగు వేయటం అని. తమిళంలో అది వెళ్ళ ఎండ్రు తెల్లబడింది. కీళ్వానం వెళ్ళెండ్రు తూర్పు వైపు ఆకాశము తెల్లబడుతున్నది. ఎరుమై సిరువీడు మేయ్వాన్ పరందనకాణ్. ఎరుమై అంటే గేదెలు, మేయువాన్ మేయటం కోసం, పచ్చిక మేత మేయటం కోసం పరందనకాణ్ వెళ్ళిపోతూ ఉన్నాయి. తూర్పు వైపు ఆకాశం తెల్లబడింది, తెల్ల తెల్ల పడుతున్నది, తెల్లవారబోతున్నది. పచ్చికలను మేయటం కోసం వదలబడిన పశువులు గేదెలు బీడులకై ఆ మేతను మేయటం కోసమై వెళ్ళిపోతున్నాయి. సిరువీడు చిరు, సిరు చిరు, వీడు బీడు. వీడు తెలుగులో కూడా ఈ వీటి యందు, ఈ వీటిలో, ఈ వీటన్ రకరకాల ప్రయోగాలు ఎన్నో వందలాది వేలాది. సిరువీడు చిరుబీడు మేయటం కోసం పరందనగాన్ పోతున్నవి. పోవాన్ పోగిన్రార్ పోగామల్ కాత్తున్నై కూవువాన్ వందు నిన్రోం. పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తున్నై కూవువాన్ వందు నిన్రోం. పోవాన్ పోవటం కోసము అంటే పోవటమే ఒక ప్రయోజనం, పోవటం కోసమే పోతున్న మిక్కుళ్ళ పిళ్ళైగలుం, మిక్కుళ్ళ పిళ్ళైగళుం మిగిలిన పిల్లలందరూ, గొడ్ల వెంట వెళ్ళే పిల్లవాళ్ళందరూ కూడా పోవటం కోసమే అన్నట్లుగా, పోవటమే ఒక ప్రయోజనం అన్నట్లుగా పోతున్నారు. అలవాటు పడిపోవటం, ప్రత్యేకంగా పోవటం కాదు, అలవాటు పడి పోవటమే ప్రయోజనంగా అలా పోతున్నారు పిల్లవాళ్ళు, పశువులను కాసుకునే పిల్లవాళ్ళు. పోగామల్ కాత్తు ఉన్నై, పోకుండా ఉన్నై నిన్ను కూవువాన్ పిలవటం కోసం వంద్ వచ్చి నిన్రోం నిలిచినాము. తూర్పు వైపు తెలతెలవారుతున్నది, తెల్లవారబోతున్నది. చిన్న చిన్న బీళ్లలో మేయటం కోసం విడువబడిన పశువులు వెళుతూ ఉన్నాయి. వాటి వెంటబడి వెళ్ళటమే ప్రయోజనంగా వెళ్ళేవాళ్ళు వెళుతూనే ఉన్నారు. పశువులను కాచుకునే పిల్లలు. మేము మాత్రం వెళ్లకుండా ఆగిపోయి నిన్ను పిలవటం కోసం వచ్చాము. ఆ పోయే వాళ్ళను కూడా అడ్డి ఆపి, వాళ్ళను కూడా ఆపి మేము నిన్ను పిలవటానికి వచ్చాము. మా అందరితో కలిసి నీ అనుభవసారాన్ని మాకు పంచుతూ పరమాత్ముడి సేవ కోసం కలిసి రావటం కోసం మాట ఇచ్చిన నీవు ఇలా నిద్ర వదలకుండా, నిద్ర వీడకుండా అలాగే ఉండటం మాకు బాధాకరంగా ఉంది. లేచి రావమ్మ అని ఈ ఎనిమిదవ రోజున, అంటే వరుసగా మూడవ నాడు కూడా నిద్రలో ఉండి తమతో కలిసి రాకుండా ఉన్న ఒక చెలికత్తెను, ఒక గోపికను, ఒక సాధకురాల్ని పిలుస్తున్నారు ఎనిమిదవ రోజున కూడా.
కోదుకలముడయ్య పావాయ్ ఎಳುందిరాయ్. కోదుకల ముడయ్య అంటే కుతూహలం కలిగిన, ఉత్సాహం కలిగిన, కుతూహలం కలిగిన కోదుకలముడయ్య పావాయ్ పిల్ల అంటే కుతూహలం కలిగిన ఓ పిల్ల, ఎಳುందిరాయ్ లేము, నిద్రలేవమ్మ, లేచి రావమ్మ. పాడి పరైకొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ దేవాది దేవనై చంద్రునాం సేవిత్తాల్. పాడి గానం చేసి వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క పోయప్పిళయ్యం పుగుదరువా నిన్రనవం తీయనల్ తూశాగుం సెప్పేలో రెంబావాయ్ అని గతంలో ఒక పాశురంలో చెప్పినట్టుగా పాడి గానం చేసి పరైకొండు ఆ పరను సాధించటానికి, ఆ పరను పొందటానికి, పర అనే వాయిద్యాన్ని పొందటానికి, పరమ పదమును పొందటానికి, పరమాత్మని సన్నిధిని పొందటానికి మావాయ్ పిళందానై, మావాయ్ పిళందానై, మావాయ్ అంటే గుర్రము రూపంలో వచ్చినవాడు, గుర్రం ఆకారంలో వచ్చినవాడు కేసి అనే రాక్షసుడు. వాడిని మా వాయి పిళందానై వాడి నోటిని చీల్చినవాడు. మల్లరై మాట్టియ మల్లవీరులను నేల గరిపించినవాడు, చాణూర ముష్టికులను నేల గరిపించిన వారు. ఆ ఇరువురు ఒక అంశయే కనుక ఇరువురిని కలిపి చెప్తున్నది. వాసుదేవ, సంకర్షణ, అనిరుద్ధ, ప్రద్యుమ్న అనే నాలుగు వ్యూహములలో పరమాత్ముడి వ్యూహం నడుస్తుంది అని, ప్రణాళిక నడుస్తుంది అని. ఈ సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములనే చతుర్విధ వృత్తులకు ప్రతీక. అందులో బుద్ధి, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారంలో సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. ఆ వాసుదేవుడు బుద్ధిరూపకుడైన ప్రత్యేగాత్మయై సమస్త ప్రాణులయందు వసించి ఉన్న పరమాత్మ తత్వం శ్రీకృష్ణ పరమాత్ముడు బుద్ధిరూపకుడు.
కనుక ఇద్దరిని కలిపి చెప్తున్నది. మల్లరై మాటియ, మల్లురను చంపినవాడు. ఇద్దరు చంపారు నిజానికి. చాణూర ముష్టికులను శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరు చంపారు, కానీ ఒకరే చంపినట్లుగా చెప్పటానికి అది రహస్యం కారణం. అంటే మరల సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ రూపకుడైన పరమాత్ముడు వాసుదేవుడు, ఆయన నాలుగు వ్యూహములలో ఆయన ప్రణాళిక నడుస్తుంది అని చెప్తున్నది. అది ఒక రహస్యం. మల్లరై మాటియ దేవాదిదేవనై చంద్రునాం సేవిత్తాల్. దేవాదిదేవనై, దేవాదిదేవుడైన వాడు, దేవతలనందరినీ నియమించేవాడు, సమస్త ప్రపంచమును కరుణించగలిగిన దేవతలు ఎవరైతే ఉన్నారో వారిని కరుణించేవాడు, సమస్త సృష్టిని నియమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లను నియమించేవాడు దేవాది దేవుడు. చంద్రునాం సేవిత్తాల్, చండ్రు చండ్రు దేవాది దేవన ఇచ్చండ్రు, దేవాది దేవుడిని చేరి ఆయన సన్నిధికి చేరి ఆయన కోవెలకు చేరి సేవిత్తాల్ ఆయన సేవ చేసినచో ఆవా వెన్రారాయిందు అరుళేలోరెంబావాయ్. ఆవా అయ్యయ్యో, ఆ ఆ ఆ వచ్చే మీరొచ్చారా అంటామే, ఆ ధ్వనిని అనుకరించి ధ్వని రూపకమైన పలుకులను చెప్తున్నది. అయ్యయ్యో అంటూ ఆవా వెన్రారాయిందు అరుళేలో రెంబావాయ్, అయ్యో అయ్యో అని ఆరాయిందు. మరలా తెలుగుకు దగ్గరగా ఆరా తీసి ఆరాయిందు, ఆరా తీసి విచారించి అయ్యయ్యో మీరు వచ్చారా, ఎంత పని జరిగింది, ఎంత కష్టపడ్డారు అని జాలి చూపించి మన బాధలను విచారించి అరుళ్ కృపను చూపించే మహానుభావుణ్ణి, దేవాది దేవుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి చేరి సేవించి మన వాంఛిత ఫలములను పొందుదాము. నీ సాంగత్యంలో, నీ సాహచర్యంలో, నీ సారథ్యంలో, నీ మార్గదర్శనంలో ఈ ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందుదామని అందరము అనుకున్నప్పుడు సరే అని ఇంకా నీవు లేవకుండా నిద్రపోవటం భావ్యం కాదమ్మా, లేచి రావమ్మా అంటున్నది.
తూర్పు దిక్కున తెల్లవారుతున్నది అనగా తరుణకాలము, అరుణకాలము, కోర్కెలు ఫలించే కాలము, చీకట్ల ఇక్కట్లు తొలగి ప్రకాశపు అవకాశం కలిగే రోజులు వస్తున్నాయి అని. అంటే ఆధ్యాత్మిక మార్గానికి, శ్రేయో మార్గానికి సమయం ఆసన్నమైంది కనుక లేచిరమ్మని. కీజ్వానం వెళ్రు, తెల్లవారే సమయం వచ్చింది కనుక అందరం వెళ్తున్నాము రావమ్మా. చిన్న చిన్న బీళ్లలో మేయటానికి వెళ్ళే పశువులు వెళుతూ ఉన్నాయి. చిన్న చిన్న బీళ్లతోనూ మొదలుపెట్టి చుట్టుపక్కల దగ్గర దగ్గరలో ఉన్న బీళ్లకు వెళ్ళి మేస్తూ మేస్తూ పెద్దవయ్యి అప్పుడు దూర దూర తీరపు అరణ్యాలకు వెళ్తాయి పశువులు. లోకంలో సహజంగా జరిగేదే అది. దూడలు ఆ వాకిలి ప్రాంగణంలో, ఆ వాకిలి బయట, ఇంటి ముందర, చుట్టుపక్కల పచ్చికలను మేస్తాయి. వాటిని అంతవరకే వదిలిపెడతారు. పెరిగిన తర్వాత పెద్ద గేదెలతో పాటుగా పంపటం మొదలు పెడతారు. ఈ చిన్న గేదెలు అంటే తరుణ వయస్కులు, సాధనలో తరుణ ప్రాయంలో ఉన్నవాళ్ళు, సాధనలో ఇప్పుడే అడుగుపెట్టిన వాళ్ళు, పరమాత్మ అనుభవ మార్గంలో ఇప్పుడిప్పుడే అడుగు పెట్టిన వాళ్ళు, అటువంటి వాళ్ళందరూ వెళ్తున్నారు. సాధనా మార్గంలో పరిణతి చెందిన వాళ్ళందరూ వెళ్తున్నారు. వాళ్లతో పాటు వెళ్ళటానికి అలవాటు పడిన వాళ్ళు పసిపిల్లలు అంటే బాలురు, మొన్న అంతకుముందు రోజు చెప్పుకున్నట్లుగా, అంటే పరమాత్మ సంబంధమైన జ్ఞానమునంతటినీ తెలిసిన వాళ్ళైనప్పటికీ పరమాత్ముడికి అప్పచెప్పి సమస్త భారములను, బాధలను, మంచి చెడు అంతా ఆయనకే అప్పచెప్పి ఏం చేసినా ఆయనయే చేస్తాడు అని బాలకులలాగా ఉండేవాళ్ళు బాలురు. వారు పోవటమే ప్రయోజనంగా, అంటే పోవటమే అలవాటుగా, ప్రత్యేకమైన సంరంభము, కొత్తలో ఉండే సంరంభము, ఆతృత ఏం లేకుండా ప్రశాంతంగా పోవటమే ప్రయోజనంగా వెళ్తూ ఉన్నారు. అలా వెళ్ళే కొంతమందిని మేము ఆపి, మన కోసం, నీ కోసం, మా కోసం వారిని ఆపి నిన్ను లేపడానికి వచ్చాం కనుక కుతూహలం కలిగిన తల్లి. ఇది కుతూహలం కలిగిన తల్లి అని సంబోధించటం లోపల ఉన్న ఆ సాధకురాలు, ఆమెకు ఉన్న కుతూహలం పరమాత్మ సందర్శనం తాలూకు జిజ్ఞాస, పిపాస, తాను పరమాత్ముని తానుగా మొత్తంగా గుత్తగా పొందాలి అనే కుతూహలం ఉన్న సాధకురాలు కనుక కుతూహలం కలిగిన తల్లి రావమ్మ అని అంటున్నారు. అంతేకాకుండా ఎవరిని ఎందుకు రావాలి? పరమాత్ముని సేవించడం కోసం. ఎవరా పరమాత్ముడు? పాడిపరై కొండు, పాడి పరైకొండు, ఆయనను గానం చేసి ఆ పరను, ఆ పరమాత్ముని సన్నిధిని, పరమపదాన్ని పొందటం కోసం మావాయి బిళందానై నోటిని చీల్చి గుర్రం రూపంలో ఉన్న కేసి అనే రాక్ష రాక్షసుడిని సంహరించిన కారణంగా కేశవుడు అని పేరుబడ్డవాడు. కేశవుడు అంటే కేశిని సంహరించిన వాడు మాత్రమే కాక దివ్యమైన అందమైన పరిమళములను వెదజల్లే ప్రశస్తమైన కేశములు కలిగిన వాడు కనుక కూడా కేశవుడు. ఆయన ముంగురులు ఆమె ముంగురులు, ఆయన తలకట్టు ఆమె తలకట్టు. ఆమె ఎవరు? ఆయన సహోదరి, కృష్ణ సహోదరి. సహజముగా పరి పరిమళములు కలిగిన దివ్యమైన సౌందర్యమే కాకుండా స్వతహాగా వచ్చిన పరిమళములు కలిగిన కేశములను కలిగిన వాడు ఆయన, ఆవిడ కూడా. ధునోతు ధ్వాంతం తులిత దళితేందీవరవనం ఘనం స్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమథనవాటి విటపినా. ఆయన సహోదరి, కృష్ణ సహోదరి జగజ్జనని అమ్మవారి కేశ సౌందర్యమును, కేశ పరిమళమును, కేశ ప్రభావమును వర్ణించిన జగద్గురు ఆదిశంకరుల సౌందర్యలహరి స్తోత్రంలోని శ్లోకం. ఆ కేశములను ప్రార్థించిన, తలచుకున్న, స్తుతించిన, ఈ కేశములను ప్రార్థించిన, తలచుకున్న, స్తుతించిన క్లేశములు తొలగిపోతాయి, పాపములు తొలగిపోతాయి. ధునోతు ధ్వాంతం తొలిత దళితేందీవరవనం నీ కేశములు మా పాపములను ఎగురగొట్టుగాక, మా తిమిరములను మా ధ్వాంతములను అజ్ఞాన ధ్వాంతములను ధునోతు ఎగురగొట్టుగాక. తులిత దళితేందీవరును ఘనం నల్లని స్నిగ్ధం ప్రకాశవంతమైన తరళమైనవి నాజూకైనవి స్నిగ్ధం ఘనం స్లి స్నిగ్ధం శ్లక్షణం చికుర నికురుంబంతవ శివే నీ ముంగురులు నీ కేశములు మా పాపములను ఎగురట్టుగాక ఎగుర కొట్టుగాక. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం ఆ కేశములకు సహజంగానే ప్రపంచంలో ఏ దివ్యమైన పరిమళములను వెదజల్లే వాటికైనా మించిన పరిమళములు సహజంగా వచ్చినాయి. ఆ పరిమళాన్ని తాము పొందటం కోసం నీ కేశముల పరిమళాన్ని తాము పొంది మరింతగా పరిమళాన్ని వెదజల్లటం కోసం యదీయం సౌరభ్యం సహజం ఉపలబ్ధుం సుమనసో వసంతి యస్మిన్ మన్యే బలమథనవాటి. బలమథనుడు ఇంద్రుడు, బలుడు అనే రాక్షసుడిని సంహరించినవాడు. ఆయన వనం బలమథన వాటి నందనవనం. ఆ నందనవనంలో దేవేంద్రుడి నందనవనంలో ఉన్న దేవ పారిజాతాలు, ఈ దేవజాతికి చెందిన పుష్పాలన్నీ కూడా అవి పరిమళం కోసం వచ్చి నీ సిగలో చేరాయి తల్లి. నీ సిగను అలంకరించటం వలన వాటికి సహజంగానే నీ శిరోజములకు ఉన్న పరిమళములు అబ్బి ధన్యలవుతాయి అవి. అంతటి దివ్యమైన దేవలోకంలోని ఇంద్రుని నందనవనంలోని దేవజాతికి చెందిన పుష్పములకు కూడా పరిమళాన్ని అరువివ్వగలిగిన, అందించగలిగిన, ప్రసాదించగలిగిన దివ్యమైన పరిమళములను వెదజల్లే నీ శిరోజములు, నీ కేశములు మా పాపములను ఎగురగొట్టుగాక. ఆ పాపములను ఎగరగొట్టడానికి ఆ కేశములు ఈ కేశములు కూడా సమానమైన శక్తిని కలిగినవన్నమాట. కనుక ఆ కేశవుడిని భయంకరులైన మల్ల వీరులను నేల కరిపించిన వాడిని ఆయనను చేరి మనం సేవించినట్లయితే, అయ్యయ్యో ఆడవాళ్ళు, లేతప్రాయంలో ఉన్నవాళ్ళు, సుందరీమణులు, నాజూకైన వాళ్ళు, మీరు కష్టపడి నా కోసం వచ్చారా అని మన మీద దయదలిచి మనను కరుణించి మన కోరికలను తీరుస్తాడు, మనం వాంఛించిన పరను ప్రసాదిస్తాడు. కనుక ఆయనను సేవించటానికి వెళ్తున్నాము. నీవు కూడా వచ్చి నీ సాంగత్యంతో, నీ సాహచర్యంతో మమ్మల్ని అందరినీ కరుణించవమ్మా అని లోపల నిద్రిస్తున్న మరి ఒక చెలికత్తెను, మరి ఒక గోపికను, మరి ఒక సాధకురాలిని ఈ ఎనిమిదవ నాడు కూడా నిద్రిస్తున్న ఆధ్యాత్మిక పిపాస మాత్రమే కాకుండా పరిణతి కలిగిన గురు తుల్యురాలైన ఒక స్నేహితురాలిని పిలుస్తున్నారు. తూరుపు తెల తెలవారెను దారుల బీడుల పశువులు దవులమేయన్ దారుల బడి పోయెదమను వారల బాలల పడతుల వరలు పోవన్ ఆపితిమి కుతూహలమును నోపని నెరజాణ ఇటులన్ ఒప్పవు నిదురల్ మా పటికగు లేవవే ఇక శ్రీపతి గుణముల భజనలు శీఘ్రమునగుతన్ పరనుగొనగ పరముని నగధరు పదముల భజనలగుణ తగునిక కేసిన్ హరించిన మల్లురధరగరిపించిన కేశవుడతి కరుణలు గురియన్ తరుణులు అయ్యయో మీరుటుల రుదించి తెరని కరుణను లాలనగునుచున్ తరుణులు అయ్యయో మీరిటులరుదించితిరని కరుణను లాలనగునుచున్ పరిపరిమన కుశలమరసి భరించును మనలనతడు బాధలదీర్చున్. మనలను భరించేవాడు మన భర్త, మన బాధలను తీర్చేవాడు, మన సౌఖ్యానికి కర్త. కనుక ఆయనను దర్శించడానికి మనం వెళితే అయ్యయ్యో తరుణులు మీరిలా వచ్చారా, ఎంత కష్టపడ్డారు నా కోసం అని జాలి దలచి మనకు కావలసిన వాంఛితములను ప్రసాదిస్తాడు. కనుక ఆయనను సేవించటానికి వెళదాము రావమ్మా, నీవు లేచి మాతో పాటు పరమాత్ముడి సేవలో తోడుగా నడిచి మాకు మార్గదర్శనం చేసి మమ్ములను కనుకరించు తల్లి అని ఈనాటి ఎనిమిదవ నాటి పాశురంలో జగజ్జనని గోదాదేవి తిరుప్పావై వ్రతంలో భాగంగా ఎనిమిదవ నాడు ఈ దివ్యమైన పాశురాన్ని మనకు అందించి అనుగ్రహించింది. తొమ్మిదవ నాటి పాశురం కోసం రేపు తిరిగి కలుద్దాం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి.